జైలు పంపిస్తా ఉన్నావు నా మనిషిని తీసేసుకున్నావు పది సంవత్సరాలు ఉన్న బంధాన్ని తీసేసుకున్నాం వాళ్ళవి అనుభవదు అనుభూతి మరి అదే అదే మనిషి వాయిస్ ఒకసారి దినండి తీసుకుని కుక్క పిల్లలే కావచ్చు ప్రేమను పంచుకున్న ప్రేమ ప్రేమ మరి ఇవన్నీ మనిషి గుర్తు రావట్లేదో ఏంటో నిజంగా కూడా అర్థం కావట్లేదు మరి నా బర్త్డే పోయిన సంవత్సరం కేక్ అవన్నీ కూడా తీసుకురా తీసుకొచ్చాడు లాస్ట్ ఇయర్దే ఈ సంవత్సరం బర్త్డేకి మనిషి లేడు అతని బర్త్డేకి కూడా లేదు మా అతని బర్త్డే మా పెళ్లి రోజు ఒకటే రోజు మే లెవెంత్ అదే కావాలని తన ఇష్టంగానే చేసుకున్న డే అది మరి ఈ సంవత్సరం తీసుకొని మనిషిని దగ్గర పెట్టుకుంది